కె సాయి కుమార్ అండి నా పేరు. సాయంత్రం 6 గంటలకి టోల్ ప్లాజా దగ్గర వస్తుండగా వాహనమును నిదానంగా వస్తుంటే వెనకాల సిఐ, తాడికొండ సిఐ గారు సైరన్ వేసి కారు తీవా ఏంటి అని చెప్పి నా దగ్గరికి వచ్చి నన్ను బెదిరించి, ఏంట్రా లంజ డ్రైవర్ లంజోడకా అని చెప్పని దూషించి దుర్భాషలాడి నన్ను కొట్టి బలంగా 5-6 దెబ్బలు ఇక్కడ బలంగా కొట్టి కారు పక్కా తీసుకెళ్ళి, నువ్వు కారు పక్క ఎక్కువ మాట్లాడితే కారు బండి సీజ్ చేసి స్టేషన్కి తీసుకెళ్తాను, ఎందుకు కొడుతున్నారని ఈ బాబు అడగగా, ఈ బాబుని నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు అసలు నువ్వు ఇప్పుడే ఎలా మాట్లాడితే ఫ్యూచర్లో ఇంకా ఎలా అని చెప్పని బాబుని చెయ్యెత్తి కొట్టబోగా బాబు భయపడి భయభ్రాంతానికి గురి చెంది ఏడిచాడు, ఏడవడం జరిగింది. నన్నైతే బలంగా ఇక్కడ కొట్టడం వల్ల నాకు ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఈ చెవి వినికిడి అనేది తగ్గింది సార్. దయచేసి ఇలా పోలీసుల వారు తగిన చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఇదే అండి ఆ కార్ అయితే. మా ఇందాకైతే ఇక్కడైతే మనల్ని ఇక్కడైతే గట్టి కొట్టారు ఇక్కడ ఈ ప్లేస్లో.